సో దేశంలో మనం చూసుకున్నట్లయితే దేశంలో కొత్త కోవిడ్ వేరియంట్ అయితే వచ్చింది. అవును, దేశంలో కొత్త కోవిడ్ వేరియంట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దేశంలో నూట అరవై ఆరు కేసుల్లో కొత్త కోవిడ్ వేరియంట్ ఎక్స్ఎఫ్జి కనిపించిందని భారత సార్స్ కోవిడ్ టూ మనకు సంబంధించి జీనోమ్ జీనోమిక్స్ కన్సార్ మనకి కన్సార్షియం అయితే తెలిపిందనమాట. ఈ వేరియంట్ తొలుత కెనడాలో వెలుగు చూసింది. మహారాష్ట్రలో అత్యధికంగా ఎనభై తొమ్మిది కొత్త కోవిడ్ కేసులు నమోదయ్యాయని, తదుపరి స్థానాల్లో తమిళనాడు, కేరళ, గుజరాత్లో ఉన్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో తలా ఆరు కేసులు కనిపించాయన్నారు. మొత్తం దేశంలో అంటే మొత్తం దేశంలో మొత్తం కేసుల సంఖ్య ఆరు వేలు అయితే దాటిందని, తాజాగా ఏడు వందల అరవై తొమ్మిది కొత్త కేసులు అయితే నమోదయ్యాయని కూడా చెప్పడం జరిగింది. అంటే గతంలో ఉన్న కోవిడ్ వేరియంట్ అనేది ఇప్పుడు కాకుండా కొత్త వేరియంట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ కొత్త వేరియంట్ కారణంగానే దేశంలో అయితే కేసులు పెరుగుతున్నాయని, గతంలో వేరియంట్లు అయితే అంత ప్రభావం చూపించట్లేదు. కొత్త వేరియంట్ రావడం వల్లే దేశంలో భారత్ మన భారత్లో అయితే కేసులు భారీగా పెరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.